Welcome to SR Developers. అందరికీ నమస్కారం. 3 ఎకరాల 20 గుంటల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ వ్యవసాయ భూమి సాగర్ హైవేలో ఉంటుంది. హైవే నుంచి కేవలం 4 కిలోమీటర్ల దూరం, హైదరాబాద్ నుండి 65 నుంచి 70 కిలోమీటర్ల దూరం, ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి 45 నుంచి 50 కిలోమీటర్ల దూరం, రీజనల్ రింగ్ రోడ్కి అతి దగ్గరలో అవుతుంది. ఈ RRR marking దగ్గర నుంచి 10 కిలోమీటర్ల దూరం అవుట్ సైడ్లో అవుతుంది ప్రాపర్టీ. సో ప్రాపర్టీ కూడా డైరెక్ట్ బ్లాక్ టాప్ రోడ్కే ఉంటుంది. మంచి వాటర్ సోర్స్ ఉన్న ప్రాపర్టీ అండి. ఇందులో ఒక బోర్ కూడా ఉంది. అండ్ ఈ 3 ఎకరాలు 20 గుంటలు కంప్లీట్గా ఫామ్ ఆయిల్ తోట అయితే వేశారండి. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. చుట్టూ ఫెన్సింగ్ చేశారండి ప్రాపర్టీ. అండ్ ఆ ప్రాపర్టీ హైవేకి దగ్గర అవుతుంది, అలాగే రీజనల్ రింగ్ రోడ్ కూడా దగ్గర అవుతుందండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మేము దగ్గరుండి ప్రాపర్టీ మొత్తం చూపించి ఆ ప్రాపర్టీ యొక్క డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని డైరెక్ట్గా ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అలాగే ఈ వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాత ఫోన్ కాల్స్ కానీ లేకపోతే మెసేజ్లు కానీ కామెంట్స్ కానీ చేయండి. చాలామంది ఏంటంటే డైరెక్ట్గా కొంతవరకు స్టార్టింగ్లోనే చూస్తున్నారు, ఫోన్ చేస్తున్నారు, ప్రైస్ ఎంత అండ్ ఏ లొకేషన్లో ఉంటుంది అవన్నీ అడుగుతున్నారండి. నేనేమంటున్నానంటే అవన్నీ నేను వీడియోలోనే చెప్తున్నానండి. అవి లాస్ట్ వరకు చూడకుండా అవన్నీ చేస్తున్నారు. సో కొంచెం ఇబ్బంది అవుతుంది. సో దయచేసి లాస్ట్ వరకు చూసి మీరే డిసైడ్ అయ్యి నాకు కాల్ చేయండి. అలాగే ఒక్కసారి ప్రాపర్టీ విజిట్ చేయండి. ప్రాపర్టీ విజిట్ చేస్తేనే ప్రాపర్టీ గురించి అర్థమవుతుంది, ప్రాపర్టీ లొకేషన్ అర్థమవుతుంది అండ్ ప్రాపర్టీ యొక్క చుట్టుపక్కల డెవలప్మెంట్స్ అర్థమవుతాయి. సో ఈ ఏరియాలో మనం ప్రాపర్టీ కొనాలనుకుంటే ఈ ఏరియా బాగానే ఉంటుందా, సో ఇక్కడ మనం ఇంత ప్రైస్ పెట్టి ప్రాపర్టీ కొంటున్నాం, మన ఫ్యూచర్లో ఏమైనా అడ్వాంటేజ్ ఉంటుందా లేదా, అవన్నీ క్లియర్గా ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే ప్రాపర్టీ కొనండి. అలాగే ప్రాపర్టీ యొక్క డాక్యుమెంట్స్ 99% కాదు 100% లీగల్గా వెరిఫై అయిన తర్వాతనే ప్రాపర్టీ కొనండి. మీకు లాయర్ దగ్గర నుంచి కన్ఫర్మ్గా మీరు తీసుకోండి అన్నప్పుడే ప్రాపర్టీ తీసుకోండి. అలాగే ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 55 లక్షలు, 55 lakhs per acre అయితే చెప్తున్నారండి. కూర్చుంటే టైంని బట్టి పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ అనేది తగ్గే అవకాశం కూడా ఉంది. అండ్ ఇది రీజనల్ రింగ్ రోడ్కి దగ్గర, హైవేకి దగ్గర ఉంది కాబట్టి ఈ ప్రైస్ ఉంది. ఒకవేళ ఇక్కడ నుండి ఇంకా కొంచెం దూరం వెళ్ళామనుకోండి, ఒక 100 కిలోమీటర్స్ హైదరాబాద్ నుండి 100 కిలోమీటర్స్ దాకా వెళ్ళామనుకోండి, 30-35 ల్యాక్స్లో కూడా ప్రాపర్టీస్ దొరుకుతాయి. అలాగే 100 కాకుండా 120 దాకా వెళ్ళామనుకోండి, మినిమం 25 ల్యాక్స్ నుంచి కూడా దొరుకుతాయి. కాకపోతే హైవే దగ్గరలో కాదండి, హైవే నుంచి ఆల్మోస్ట్ ఒక 10 to 15 kilometres దాకా దూరం అయితే వెళ్ళాల్సి వస్తుంది. అండ్ డైరెక్ట్ బ్లాక్ టాప్ రోడ్కి అయితే మినిమం 30 ల్యాక్స్ అబోనే వస్తుంది. బ్లాక్ టాప్ రోడ్ కాకుండా విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్ ఉంటాయి కదా, సో 33 ఫీట్ల నక్ష రోడ్, ఆ నక్ష రోడ్ కూడా 25 లక్షలలో దొరికే అవకాశం ఉంటుంది. బట్ దూరం వచ్చేసి హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్ల దాకా అయితే అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేయండి. అలాగే ఈ ఏరియాలో ఇప్పుడు ఏదైతే ఏరియా చెప్తున్నానో ఆ ఏరియాలో ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా చాలా ప్రాపర్టీస్ అయితే మా హ్యాండ్లో ఉన్నాయండి. 1 ఎకర్ నుండి కాదండి, హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని ఎకరాలు కావాలని అన్ని ఎకరాలు అయితే ప్రాపర్టీ డీల్ చేయగలుగుతాము. హైదరాబాద్ నుండి 40 కిలోమీటర్ల నుంచి 120 కిలోమీటర్ల వరకు అయితే ప్రాపర్టీ డీల్ చేయాలి. హైవేకి దగ్గరలో ప్రాపర్టీస్ ఉన్నాయి. హైవే నుంచి ఆల్మోస్ట్ మనకు 10 to 15 kilometres దూరంలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి. వాటర్ సోర్స్ ఉన్న ప్రాపర్టీ ఉన్నాయి. అంటే మనకు ఫామ్ హౌస్ టైప్లో కావాలన్నా ఫామ్ హౌస్ టైప్లో ప్రాపర్టీస్ ఉన్నాయి. లేకపోతే తోట టైప్స్లో కావాలన్నా తోటలాగా ఉన్న ప్రాపర్టీస్ కూడా ఉన్నాయండి. సో డ్రై ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో లేకపోతే ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో ప్రాపర్టీస్ కావాలన్నా అవన్నీ చూపిస్తామండి. మా దగ్గర మీరు ప్రాపర్టీ విజిట్